నల్లగొండ జిల్లా మునుగోడు మండలంలోని చీకటి మామిడి, కొంపల్లి, కచలాపురం గ్రామాలలో ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి అభయహస్తం 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ప్రజల నుండి అధికారులు స్వీకరించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న 6 గ్యారంటీ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPDO R Bhaskar, tahsildar Narender, deputy tahsildar Naresh, superintendent Vijaya Bhaskar, MPO Sumalatha Reddy, vice MPP Anantha Veena Lingaswamy, సర్పంచ్లు తాటికొండ సంతోష్ సైదులు, గురిజ అరుణ, రామచంద్రు, జాల వెంకటేశ్వర్లు, పంచాయతీ కార్యదర్శులు మురళీమోహన్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచనతోటి స్టార్ట్ చేసిండు ఈ కార్యక్రమాన్ని, ఆల్రెడీ ఇంత ముందుకే వారం 10 రోజుల క్రితం కూడా బస్సు ఫ్రీ అయిపోయింది. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు అయిపోయింది. ఈ రోజు కూడా ఇంకా మిగతా స్కీమ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్లన్నీ ప్రజల వద్దకు ఏదైతే బీదవారు ఉన్నారో ఆ బీదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు చేరాలని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులైతే ఉన్నారో ఇవాళ అనేది కాకుండా రేపు 6 తారీఖు వరకు ఈ ఫామ్స్ తీసుకుపోయి అందరూ క్షుణ్ణంగా మంచిగా నింపి మన గ్రామ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ప్రజా పరిపాలన అర్హులైన అందరికీ అందిస్తున్నాం. గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలు అందరూ ఉపయోగించుకోండి.
ఈ సంక్షేమ పథకాలకు 6 గ్యారంటీల మీద ప్రతి ఒక్కరికి అర్హులైన లబ్ధిదారులందరికీ ఒక 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు రాక పెండీలు అయిన వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడుతుంటే ఈ భూమాత కానీ అన్నిటి విషయంలో ప్రతి ఒక్కదానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న దానికి ప్రజలు మంచిగా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చి స్వచ్ఛందంగా తీసుకొని పోయి నింపిస్తున్నారు. కాబట్టి మాకు ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ ఉన్నాడు, ఆయన కూడా అందరికి చెప్పడం జరిగింది. ఇక్కడ మా సర్పంచ్ కానీ ఎంపీటీసీ, వైస్ ఎంపీటీ కానీ అందరం కలిసి దాన్ని.